మిసెస్ గారు, మరి జిట్టా అభిమానులు అందరూ కూడా పార్టీలకు అతీతంగా వచ్చారు. జిట్టా బాలకృష్ణ అంటేనే భువనగిరి, నిజంగా కూడా భువనగిరి మంచి పేరు. నేను బెంగళూరులో ఉన్నా కూడా మాధవరెడ్డి తర్వాత మన భువనగిరికి మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తి అంటే జిట్టా బాలకృష్ణ. ఎంతో గట్స్ అంటే ధైర్యం, గట్స్ ఉన్నాడు బాగా. దేనికి అన్నట్టుగా దేనికి లొంగకుండా చాలా ఎంతో ప్రజాసేవలు బాగా చేయడం. ఆయన స్ఫూర్తి ద్వారా నేను కూడా బెంగళూరులో ఉన్నా కూడా అతను ఎప్పుడో నాకంటే చాలా సంవత్సరాల ముందే ఫ్లోరైడ్ కోసం వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టడం, తద్వారా నేను కూడా ఆయన స్ఫూర్తి ద్వారానే ఒకసారి మా గ్రామానికి దసరాకు వచ్చినప్పుడు అంటే జిట్టా బాలకృష్ణ భువనగిరి కాన్స్టిట్యూన్సీలో పెడుతున్నారు సార్, మన దగ్గర కూడా వాటర్ ప్రాబ్లం ఉంది, ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంది, తాగడానికి కష్టం ఉంది అన్నప్పుడు నేను కూడా ఆయన స్ఫూర్తితోనే ఆలేరు కాన్స్టిట్యున్సీలో చాలా వరకు పెట్టడం జరిగింది వాటర్ ప్లాంట్. అండ్ దానికి స్ఫూర్తి జిట్టా బాలకృష్ణ గారు. జిట్టా బాలకృష్ణానికి నాకు తొంభై ఎనిమిదిలోనే మన మీ అందరికీ రాకముందుకే, పాలిటిక్స్లో రాకముందుకే, ఎవరికి తెలవక ముందుకే నాకు ఉడా కాంప్లెక్స్లో మంచి పరిచయం ఉన్న వ్యక్తి. మేము అక్కడనే ఉడా కాంప్లెక్స్లో జిట్టా బాలకృష్ణ వాళ్ళ సిస్టర్ గారితో ఉండేది. మా ఆఫీసు ముంగట ఆయన రూమ్ వెనుక ఉండేది, రెగ్యులర్గా ఉండేది. అప్పుడు ఆ నాయకత్వ లక్ష్యం ఏంటంటే, అప్పుడు ఒకసారి లోకల్తోనే మేము ఆడ ఎంప్లాయీస్గా పనిచేస్తున్నాం ఉడా కాంప్లెక్స్లో. బాగా గొడవైనప్పుడు మా పార్టీ ఆఫీస్కి వచ్చి, సరే ఏమైనా గొడవ అయిందా సార్, మీకు ఏమైనా అవసరం ఉందా సార్, నేను ఉంటాను మీ తోడు అని అన్న గొప్ప వ్యక్తి. ఆ రోజు పరిచయం లేడు. అంటే ఆ రోజు నాయకత్వ లక్షణాలు, ఏదైనా ప్రాబ్లం ఉందంటే, గొడవ అవుతుందంటే ఆ రోజు కథని కథనుగా వచ్చి నాయకత్వ లక్షణాన్ని చూపెట్టింది. అలాంటి గొప్ప వ్యక్తి జిట్టా బాలకృష్ణ గారు. చాలాసార్లు నేను బాధపడ్డ విషయాలు చాలా ఉన్నాయి. నిజంగా జిట్టా బాలకృష్ణ ఒక్కసారి నేను రెండు వేల పద్దెనిమిదిలో చాలా బతిలాడినాం, నార్మల్ చాలా ఇప్పుడు లైఫ్ చాలా బాగుండేది జిట్టా బాలకృష్ణ లైఫ్. నేను ఆ రోజు అంటే చెప్పొద్దు కానీ ఆ రోజు ఆ సార్తో కూడా మాట్లాడి అంతా అయిపోయింది. మళ్ళీ ఎవరు ఏమైందో తెలియదు కానీ చాలా గొప్ప ఫ్యూచర్ ఉండేది. కానీ టైం ఏంటంటే టైం బాగాలేనప్పుడు అన్నీ మనం కరెక్ట్ స్టెప్ లేకపోవడమే ఆయన. కానీ లేకపోతే ఈ మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఫస్ట్ తెలంగాణ వచ్చినాక ముఖ్య మన మంత్రి కావాల్సిన వ్యక్తి జిట్టా బాలకృష్ణ. అతనే ఫస్ట్ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక ఎమ్మెల్యే గెలిచి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ముఖ్య పాత్ర వహించి మళ్ళా తెలంగాణ అభివృద్ధిలో పాత్ర తీసుకోవాల్సిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఆ పాత్ర లేకపోవడం అనేది మన జిల్లాకు కూడా తీరని నష్టమే. అలాంటి వ్యక్తి నుండి ఈరోజు మనం కూడా.